భ్రమ నిజమా తెలియని వరమా అంటూ ఒక ఇంట్రెస్టింగ్ పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చేసిన కావ్యశ్రీ ఇక తన బ్లాక్ శారీ అవుట్ఫిట్తో చాలా చక్కగా కనిపిస్తున్నారు. ఇందులో బ్లాక్ శారీ అవుట్ఫిట్లో ఎంతో క్యూట్గా కనిపిస్తూ ఉన్నారు కావ్యశ్రీ. అయితే బ్లాక్ శారీలో కొన్ని ఫొటోస్ని షేర్ చేస్తూ వీరి అభిమాని అయితే మంచి సాంగ్ని ఎడిట్ చేసి షేర్ చేయడం జరిగింది. అయితే దానికి సంబంధించిన వీడియోని తన సోషల్ మీడియా ఖాతాలో షేర్ చేసుకుంటూ రావడం జరిగింది కావ్యశ్రీ. ఇందులో వచ్చేసి ప్రియా ప్రియా సఖీ ప్రియా భ్రమ నిజం తెలియని కలయ అంటూ ఒక సాంగ్ని అయితే యాడ్ చేసుకుంటూ రావడం జరిగింది. ఇందులో కావ్యశ్రీ అయితే మంచి లాఫింగ్తో మంచి నవ్వు ముఖంతో కనిపిస్తూ ఉన్నారు. అంతేకాకుండా హాఫ్ సారీతో కూడా ఒక మంచి వీడియోని షూట్ చేసి పోస్ట్ చేయడం జరిగింది కావ్యశ్రీ. హాఫ్ సారీలో కూడా ఎంతో మన కల్చర్ని గుర్తు చేసేలాగా ఎంతో అందంగా కనిపిస్తూ ఉన్నారు. ఇక మన కల్చర్ గురించి కూడా కొన్ని టైటిల్స్ని యాడ్ చేస్తూ కావ్యశ్రీ అయితే ఈ పోస్ట్ని షేర్ చేసుకురావడం జరిగింది.